2014 మార్చ్ 8 సరిగ్గా 239 మంది ప్రయాణికులతో బయలుదేరిన ఒక విమానం గాలిలోనే మాయమైంది. ఇది ఆధునిక చరిత్రలో అంతుచిక్కని అతిపెద్ద unsolved mystery. Malaysia airlines flight MH370 చివరి మాట గుడ్ నైట్ మాత్రమే. ఆ తరువాత సెకండ్లలోనే విమానం కమ్యూనికేషన్ సిస్టమ్ ఆగిపోయాయి. అధికారికంగా ఇది ప్రమాదం అన్నారు. అయితే జరిగింది వేరు. విమానం రాడార్కు దొరకకుండా అకస్మాత్తుగా పశ్చిమం వైపు తిరిగింది. ఆ తరువాత దాదాపు 7 గంటల పాటు ఉపగ్రహాలతో సంకేతాలు ఇస్తూ ఎక్కడికో ప్రయాణించింది. పైలట్ జహారీ షా ఉద్దేశపూర్వకంగా మళ్లించాడా, లేక విమానం నియంత్రణ కోల్పోయి అధిక వేగంతో సముద్రంలో దూసుకెళ్లిందా? ఈ రోజు వరకు విమానం ఎక్కడికి వెళ్ళింది అనే ప్రశ్నకు సమాధానం ఎవ్వరికీ తెలియదు. మీరేమంటారు? MH370కి నిజంగా ఏం జరిగింది? మీ సమాధానం కామెంట్స్ చేయండి. ఇలాంటి worldfacts మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే Vidhya Bytes ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.